గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ స్టేజ్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరు తెలుసు కూర్చోండి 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 సార్ మీరు కూర్చోండి కోర్టుకెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి రావాలి మాటలు పెట్టాలని చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం ఏం సభ్యక్ష మోడల్ గారితో నేను మాట్లాడుతున్నా నేను మోడల్ గారితో చర్చిస్తున్నా మీరు దాడి చేసి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దాన్ని కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేతో ఇంకో ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడలేదు హలో బ్రాకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది చదువుతున్నాను ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియం లో చెప్తున్నారు బాబా మీ సభ్యుడు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టాలి కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి బాబా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్అట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందనే చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను స్పీచ్ పీపర్స్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామని కూడా మాట్లాడారు ఎట్లా మారు చెప్పండి ఇంగ్లీష్ మారు చెప్పండి ఇంకేదో మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందో కోరుతున్నాం